హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు pension భారీగా పెంపు వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఎట్టకేలకు ఒక కోటి మందికి పైగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త వినిపించింది. ఎనిమిదో పే కమిషన్ ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకోవడం ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లు ఊపిరి పీల్చుకున్నారు. నిజానికి ఉద్యోగులు అదేవిధంగా పెన్షనర్లు గడిచిన పది నెలలుగా ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు జరగకపోవడంతో తీవ్రంగా కలత చెందారని చెప్పవచ్చు. ఎందుకంటే ఏడవ పే కమిషన్ సిఫారసులు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నాటికి ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు అనేది తప్పనిసరిగా మారిందని చెప్పవచ్చు. అయితే నిజానికి ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని జనవరి నెలలో ప్రకటన వచ్చినప్పటికీ అక్టోబర్ చివరి వారంలో కానీ సాధ్యం కాలేదు. ప్రస్తుతం ఎనిమిదో పే కమిషన్ ఏర్పాటు చేయగా అందులో సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ చైర్మన్గా నియామకం జరిగింది. అలాగే ప్రొఫెసర్ పులక్ ఘోష్ పార్ట్ టైం మెంబర్గా నియమించారు. శ్రీ పంకజ్ జైన్ మెంబర్ సెక్రటరీగా నియమించారు. వీటితో పాటు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ సైతం నిర్ణయించారు. నిజానికి కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది నెలలలోగా సిఫారసులు కేంద్ర ప్రభుత్వానికి అందాలని డెడ్ లైన్ కూడా విధించింది. ఈ లెక్కన చూస్తే రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరం వరకు కానీ ఈ సిఫారసులు అమల్లోకి వచ్చే అవకాశం లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే ఎనిమిదో పే కమిషన్ విషయంలో వేతనాలు పెరగాలంటే పే కమిషన్ సిఫారసు చేసే ఫిట్మెంట్ ఫ్యాక్టరీ పైనే అంతా ఆధారపడి ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా గత పే కమిషన్ రెండు పాయింట్ యాభై రెండు ఫిట్మెంట్ ఫ్యాక్టరీని సిఫారసు చేసింది. కాగా ప్రస్తుతం పే కమిషన్ గతంలో కన్నా ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టరీ సిఫారసు చేయాలని ఉద్యోగ సంఘాల నుంచి డిమాండ్ వినిపిస్తుంది. ఒకవేళ గతంలో కన్నా ఎక్కువ పే కమిషన్ సిఫారసు కనుక చేసినట్లయితే రెండు పాయింట్ ఎనభై ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టరీ సిఫారసు చేసే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. ఒకవేళ అదే కనుక సిఫారసు చేసినట్లయితే కనీస వేతనము పద్దెనిమిది వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలకు పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అలాగే ఏడవ పే కమిషన్ కనీస పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే తొమ్మిది వేల రూపాయలుగా గతంలో నిర్ణయించారు. ఈ మొత్తం తొమ్మిది వేలు ఇంటూ రెండు పాయింట్ ఎనభై ఆరు is equal to ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు.